Hi friends, welcome to my channel. Friends, నేను ఈరోజు చేసే recipe crispy and tasty kaju snacks అండి. ఇవి ఈవినింగ్ టీతో పాటు ఇలాంటి స్నాక్స్ ప్రిపేర్ చేసుకొని తినండి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టపడి తింటారు ఈ స్నాక్స్. ఫ్రెండ్స్, ఎప్పుడూ ఒకే రకమైన స్నాక్స్ కాకుండా ఇలా కొత్తగా ట్రై చేయండి, చాలా బాగుంటాయి ఈ స్నాక్స్. ఫ్రెండ్స్, ఇలాంటి స్నాక్స్ ప్రిపేర్ చేశారంటే పిల్లలు కూడా ఈజీగా తినేస్తారు ఈ స్నాక్స్, చాలా ఇష్టపడి ఇష్టంగా తింటారు. ఫ్రెండ్స్, మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మా వీడియోని ఫుల్గా వాచ్ చేయండి ప్లీజ్. ఫ్రెండ్స్, కావాల్సిన ఐటమ్స్: ఒక బౌల్లో 1 కప్ మైదా తీసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, కొంచెం వామ్ యాడ్ చేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేస్తూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలి పిండి మొత్తం. ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి పిండి. పిండి మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మీడియం సైజ్ బాల్స్ చేసుకోవాలి. చపాతీలాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఒక క్యాప్తో ఇలా ప్రెస్ చేస్తే ఈజీగా వచ్చేస్తాయి ఫ్రెండ్స్. వీటిని కాజు స్నాక్స్ అని కూడా అంటారు. ఫ్రెండ్స్, అన్నింటినీ ఇలానే ప్రిపేర్ చేసుకోవాలి. కొన్ని ప్యాన్ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైనాక వీటిని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఈవినింగ్ టీతో పాటు ఇలాంటి స్నాక్స్ ప్రిపేర్ చేసుకొని తినండి, చాలా బాగుంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఈ స్నాక్స్. ఎప్పుడూ ఒకే రకమైన స్నాక్స్ కాకుండా ఇలా కొత్తగా ట్రై చేయండి, చాలా బాగుంటాయి స్నాక్స్. టైం కూడా చాలా తక్కువ పడుతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఫ్రై అయిపోయాయండి, వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలి.
మిగతావి కూడా అన్నీ ఫ్రై చేసుకోవాలి. Crispy and tasty kaju snacks ready అయిపోయాయి ఫ్రెండ్స్. చాలా బాగుంటాయి snacks. Tasty kaju snacks ready అయిపోయాయి ఫ్రెండ్స్. చాలా బాగుంటాయి ఈ స్నాక్స్. ఈవినింగ్ టీతో పాటు ఈ స్నాక్స్ తినండి, చాలా బాగుంటాయి ఫ్రెండ్స్.